రైస్ మిల్లర్ల దగ్గర దగ్గర మిల్లింగ్కు మించి ప్యాడీ జమైంది. గతంలో ఉన్న మిల్లింగ్ కెపాసిటీకి అనుగుణంగా ప్యాడీ చాలా పెరిగే వారికి రైస్ మిల్లర్ దగ్గర మిల్లింగ్ జరగలేదు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో నీళ్ళు ఇవ్వడం వల్ల పంట చాలా దిగుమతి వచ్చింది. రైస్ మిల్లింగ్ మిల్లింగ్ కెపాసిటీ పెరగకపోవడం వల్ల వేలాది లక్షలాది క్వింటల్ల ప్యాడీ ఆ రైస్ మిల్లర్లలో నిల్వ ఉన్నది. ప్రభుత్వ నిర్ణయం ప్రకారము అక్కడ తడిచిపోయిన ధాన్యం కానివ్వండి, మిగిలి ఉన్న ధాన్యం కానీ మొత్తం కూడా క్లియర్ చేయకపోతే స్పేస్ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ వచ్చే ధాన్యానికి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ప్రభుత్వం ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యానికి గుర్తించింది. గ్లోబల్ టెండర్ పిలవడం జరిగింది. ఆ ముఖ్య ఉద్దేశం, గ్లోబల్ టెండర్కు ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెను వెంటనే మీరు తొంభై రోజుల లోపల ఆ మిగిలి ఉన్న ప్యాడీ మొత్తం ఆ మిల్లులన్నీ ఖాళీ చేసుకొని మళ్ళీ తదుపరి వచ్చే పంట కోసం స్పేస్ ఏర్పాటు చేసే విధంగా ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని కూడా మీరు టెండర్ పిలవడం జరిగింది. అది తొంభై రోజుల్లో వెను వెంటనే ఆ ఏజెన్సీలు ఎత్తాలి. ఎత్తిన తర్వాత ఇమ్మీడియట్గా తొంభై రోజుల లోపలనే మీరు సుమారు ఏడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఆ ప్రభుత్వానికి ఆదాయం, అంటే రెండు వేల ఏడు పర్ క్వింటాలు, రెండు వేల ఏడు పర్ క్వింటాలు ఇంటూ ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ ధాన్యానికి సుమారు ఏడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వానికి జమ చేయాలి తొంభై రోజులు. అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంది? ఆ యొక్క ప్యాడీ బస్తాలో ఉన్న వడ్లను ఎత్తురా బాబు అంటే వీళ్ళందరూ కూడా ఆ బస్తాలల్లా పైసలు ఎత్తుకుంటారు. రైస్ మిల్ దగ్గర ఉన్న బస్తాల్లో పై బస్తాల నిండా పైసలు ఎత్తుకునే పరిస్థితి ఈరోజు రావడం జరిగింది. ఇప్పటికీ రైస్ మిల్లర్లు ఏమంటారు? ప్యాడీ మా దగ్గర ఉన్నది, చెడిపోయిన ప్యాడీ మా దగ్గర ఉన్నది, దాన్ని మీరు మొత్తం చూసుకున్న తర్వాత టెండర్ వాడుకున్నారు ఐదు ఏజెన్సీలు, మా ధాన్యాన్ని మీరు తీసుకుపోండి అని చెప్పి రైస్ మిల్లర్లు అంటారు. కానీ వీళ్ళు ధాన్యం తీసుకుపోము, మాకు అదనంగా డబ్బులు ఇవ్వమని చెప్పేసి ఈరోజు చట్ట వ్యతిరేకంగా ఏ రోజు కూడా రైస్ మిల్లు డబ్బులు ఇస్తాను టెండర్ లేదు. రైస్ మిల్లర్లు ఇచ్చేది అక్కడ ఉన్న చెడిపోయిన ధాన్యాన్ని ఎత్తుకోవడం. ఈరోజు అఫీషియల్గా మీరు మనీ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అది రెండు వేల ఏడు కాదు రెండు వేల రెండు వందల ముప్పై ఆరు తోటి అఫీషియల్గా కూడా ఈరోజు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అఫీషియల్గా ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అన్ని అకౌంట్లు కూడా మేము దొరకబట్టినాం. దీంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభుత్వ పెద్దలందరూ పాల్గొన్నారు. సో మరి తొంభై రోజుల లోపల మీరు కట్టవలసిన ఏడు వేల ఆరు వందల రూపాయలు కట్టలేదు. ఏడు వేల ఆరు వందలు ప్రభుత్వ ఖజానా కట్టకపోవడం వల్ల ఇప్పుడు ఇంట్రెస్ట్ దగ్గర దగ్గర అదొక ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు అదనంగా ప్రభుత్వం మీద భారం పడ్డది. దీనికి ఎవరు బాధ్యులు? నిజంగానే తొంభై రోజుల లోపల ఏడు వేల ఆరు వందల కోట్లు పడితే ప్రభుత్వం యొక్క భారం తగ్గుతుండే కదా. మరి ఇప్పటి వరకు ఎంత ధాన్యాన్ని మీరు ఎత్తిండ్రు అంటే లెక్కలేదు. ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా మా కేసీఆర్ ప్రభుత్వం కూడా ప్రభుత్వం పెద్ద ప్రభుత్వం పేరు తేవాలని చెప్పి పథకాలు చేస్తే దాని మీద ఏసీబీ ఉరుకత్తది. కానీ ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేసి యథేచ్ఛగా డబ్బులు వసూలు చేస్తే కూడా ఇప్పుడు ఏసీబీ రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏసీబీ అన్నీ రావాలి, దర్యాప్తు జరపాలి. నిజంగా రేవంత్ రెడ్డి గారు, నీ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే అవినీతికి వ్యతిరేకంగా మీరు అంటారు కదా, దీన్ని మీరు ఇమీడియట్ దర్యాప్తు చేయండి. పదిహేడు నెలలే మేము చెప్తున్నాం. ఎందుకు దర్యాప్తు సంస్థలు ముందుకు వత్తలేవు? ఎందుకు దీని ఎంక్వైరీ జరుగుతలేదు? ఏంటి లాలూచి? ఎక్కడ లాలూచి జరుగుతుంది మాకు తెలియదా?
ఎవరు దీన్ని ఇన్వాల్వ్మెంట్ తెలియరా? మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బులు ప్రైవేట్ ఖాతాలకు వెళ్ళింది. దీన్ని ఇమ్మీడియట్గా ప్రభుత్వం యొక్క డబ్బును రికవర్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. మేము పోరాడుతూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం. ప్రభుత్వ ఖజానాకు డబ్బులు జమ అయ్యే వరకు, న్యాయంగా వచ్చే డబ్బులు వచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది. ఎన్ని దర్యాప్తు సంస్థ అడుగు పెడతాం, ఎన్ని దర్యాప్తు కడప దొక్కుతాం, ప్రతి ఒక్కరు తలుపు తడతాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రభుత్వ ఖజానా గండిపడ్డ అంటే ఎవరైనా దోషులు ఉంటే డెఫినెట్గా వాళ్ళను శిక్షించే విధంగా మేము వెంబడి పడతాం.